మీద ఉన్న సహచర సోదరీమణులు కొండా సురేఖ గారు సోదరీమణి సీతక్క గారు మరొక సహచర మంత్రివర్యులు మిత్రులు లక్ష్మణ్ గారు గౌరవ ఎండోమెంట్ సెక్రటరీ గారు కమిషనర్ గారు సిఎంఓ శ్రీనివాసరాజు గారు కేంద్ర మాజీ మంత్రివర్యులు మిత్రులు స్థానిక పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు గౌరవ ఈఎన్సీలు గౌరవ కలెక్టర్ గారు ఎస్పీ గారు ఫారెస్ట్ డిఎఫ్ఓ గారు అనేక మంది ఉన్నతాధికారులు పూజారులు సమ్మక్కాసార్లమ్మకు సంబంధించిన పూజారులు మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం సుదీర్ఘంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా గిరిజనుల ఆరాధ దైవమైన సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన అంశాల గురించి ఈ మేడారంలో ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన అభివృద్ధితో పాటు ఒక రెండు వందల సంవత్సరాల వరకు ఈ ప్రాంగణాన్ని ఒక అధునాతనంగా గిరిజన సాంప్రదాయబద్ధంగా అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి వడివడిగా ఒక ఇరవై ఐదు రోజుల క్రితం మొదలెట్టి ఈ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి దీని మీద పూర్తిగా విశ్లేషించి రివ్యూ చేసి రైట్ టైంలో ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన భక్తులకి ఎక్కడా అసౌకర్యానికి గురి కాకుండా ఉండే విధంగా ఈ కార్యక్రమం పూర్తిగా కంప్లీట్ చేయటానికి ప్రణాళికని గతంలో తయారు చేసుకున్న దాంట్లో ఎంతవరకు వచ్చింది అనేది రివ్యూ చేసుకోవటం జరిగింది నాకు తెలిసి ఈ రివ్యూలో అధికారులందరూ పాల్గొని అనుకున్నది అనుకున్నట్లు ఏదో ఒక వన్ పర్సెంట్ అటు ఇటు గ్యాప్తో రైట్ టైంలోనే ఉన్నామని చెప్పదలుచుకున్నాను ఎందుకంటే జాతర అనేది ఒక కట్ ఆఫ్ డేట్ ఉంది ఆ కట్ ఆఫ్ డేట్ కంటే మనం ఒక పదిహేను రోజుల ముందే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకునే ప్రణాళికనే గతంలో తయారు చేసుకొని అదే దారిలో నడుస్తున్నాం దానికి సంబంధించిన మరికొన్ని ఒరిజినల్గా ఈ మేడారానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఫస్ట్లో అనుకోలేదు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలకు అనుగుణంగా మేడారానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్లు కూడా పర్ఫెక్ట్గా భవిష్యత్తులో ఒక రెండు వందల సంవత్సరాలకు సరిపోయి అన్ని వసతులు ఇప్పుడు కోట్లాది మంది సుమారు ఈ జాతర జరిగేటప్పుడు ఇక్కడికి రెండున్నర నుంచి మూడు కోట్ల మంది వస్తుంటారు భవిష్యత్తులో ఇది పది కోట్ల మంది వచ్చినా కూడా భక్తులకి ఎక్కడా అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ప్రణాళికని సిద్ధం చేసుకునే కార్యక్రమాన్ని కూడా ఈనాడు డిస్కస్ చేసుకోవటం జరిగింది ఇది పూర్తిగా ఒక షేప్ ఇన్ వీక్ డేస్ టెన్ డేస్లో వస్తుంది అది ఫేజ్ టూలో ఈ మాస్టర్ ప్లాన్కి సంబంధించిన అంశాన్ని కూడా చేరుస్తాం దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ నెల ఇరవై రెండవ తారీఖు తర్వాత చర్చించి ఈ మాస్టర్ ప్లాన్లో ముఖ్యమంత్రి గారు సూచనలను కూడా ఏదన్నా వారు ఇచ్చిన సూచనలు కూడా దీంట్లో ఇన్కార్పొరేట్ చేసి ఫైనల్గా మాస్టర్ ప్లాన్ ప్రణాళికను కూడా రిలీజ్ చేస్తాం ఏది ఏమైనా ఒక మంచి దైవానికి సంబంధించిన అందుట్లో గిరిజన సాంప్రదాయానికి సంబంధించిన ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎంతన్నది ముఖ్యం కాదు గిరిజనుల సాంప్రదాయాన్ని ఈ ప్రభుత్వం గౌరవించాలని గిరిజనుల సాంప్రదాయాన్ని గౌరవించుకోవటమే కాకుండా గిరిజ నేతలు ఇక్కడ లక్షలాది మంది వస్తుంటారు వారి అభిప్రాయాలకు అనుగుణంగా ఈ ప్రాంగణాన్ని ఒక రెండు వందల సంవత్సరాలు ఇందాక చెప్పినట్లు ఆ తరహాలో శాశ్వతంగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి వందకి వంద శాతం మేడారం జాతర నాటికి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి భక్తుల సౌకర్యార్థంతో పాటు గిరిజనుల ట్రెడిషనల్కి సంబంధించిన అంశాలన్నీ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా పూజారుల సూచనలతో వారి ఆలోచనలకు అనుగుణంగా ఈ కార్యక్రమం పూర్తి చేయబోతున్నామనేది చెప్పాలన్నది ఈ ప్రభుత్వ పక్షాన నా ఆలోచన మా సహచార మంత్రులు ఆలోచనని కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను